Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను గణేశుడి దగ్గరికి వచ్చాను. నేను చూసిన అన్ని గణపతిలో ఈ గణపతి చాలా పెద్ద గణపతి అండి. ఇక్కడ చేతితో కూడా ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. చాలా బాగా డెకరేషన్ చేశారు వెనకాల కూడా, చుట్టుపక్కల కూడా. ఈ గణపతి పక్కన మనం నిల్చుంటే చిన్న పిల్లలాగా కనిపిస్తామండి. అంత పెద్ద గణపతి ఇక్కడ ఉండేది. అలాగే ఇక్కడ వచ్చేసి మీడియం సైజ్ అంట, అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదండి. ఇక్కడ డెకరేషన్ అయితే సింపుల్గా చేశారండి. అంటే ఇది వీధిలో గణపతి, అది వచ్చేసి టెంపుల్ దగ్గర, ఇంతకుముందు చూపించాను కదా, అది టెంపుల్ దగ్గర. ఇది కూడా నార్మల్గా వీధిలో మనం కూర్చోపెడతాం కదండి, అలాంటి గణపతి. ఇక్కడ కూడా డెకరేషన్ అయితే కొంచెం బాగా చేశారు. ఇక్కడంతా లైటింగ్స్ అంతా చాలా వేశారండి. గణేశుడి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి చిన్ని బుజ్జి బుజ్జి గణపతి అండి. ఇక్కడ నిమజ్జనానికి వచ్చాము, గణేశుడి నిమజ్జనానికి వచ్చాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.